నాకు విడిన సమయంలోనే నేను ముగిస్తాను. ముందుగా సమయం ఇచ్చిన ఆత్మీయ తండ్రికి, తల్లికి, కుటుంబానికి, సంఘమంతటికి నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మీరు వందనాలు చెప్పుకొచ్చారు. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలను దీవించును గాక. నా హృదయంలో దేవుడు ఉంచిన ఒక మాట నేను మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. నెహెమ్యా గ్రంథం 9వ అధ్యాయం 21, 22 వచనాలు చదువుతున్నాను. నెహెమ్యా గ్రంథం 9వ అధ్యాయం 21, 22 వచనం. నిజముగా, అబద్ధం కాదు ఇది, నిజముగా అరణ్యములో ఏమీ తక్కువ కాకుండా 40 సంవత్సరములు, నెహెమ్యా అంటున్నాడు, వారిని పోషించితివి, వారి వస్త్రములు పాతగిల్లిపోలేదు, వారి కాళ్లకు వాపు రాలేదు. ఇదియుగాక రాజ్యములను జనములను వారికి అప్పగించి వారికి సరిహద్దులను ఏర్పరిచితివి. దేవునికి మహిమ కలుగును గాక. శబ్దం గట్టిగా హల్లెలూయా. ఐగుప్తులో ఇశ్రాయేలు ప్రజలకు తినడానికి తిండి, కట్టుకోవడానికి వస్త్రాలు, త్రాగడానికి నీరు, ఇలాగన ఎన్నో ఎన్నో తక్కువ అయ్యుండవచ్చు. అయినా కూడా మనము వాక్యాన్ని గమనించగలిగితే వారి ఆకలికి, వారికి ఉన్న శ్రమలను బట్టి వారు దేవునికి మొరపెట్టినట్లుగా మనం బైబిల్లో చూస్తున్నాం. వారికి ఉన్న బాధలను బట్టి వారు ఎప్పుడైతే మోషే ద్వారా, అహరోను ద్వారా వారు ఎప్పుడైతే దేవుడు వారిని పంపించి విడుదలను అందించారో వారు బయటికి వచ్చి చూడండి, ఐగుప్తులో వారికి తక్కువయ్యిందేమో కానీ అరణ్యములో దేవుడు వారికి ఏమీ తక్కువ చేయలేదంట. హల్లెలూయా. అక్కడ ఉంది కదా, నిజముగా, నెహెమ్యా అంటున్నారు, నిజముగా అరణ్యములో, సిటీలో కాదు, పల్లెటూరులో అంతకంటే కాదు, సిటీలో కాదు, డెవలపింగ్ అయిన ఏరియాలో అంతకంటే కాదు. అక్కడ అంటున్నాడు అరణ్యములో ఏమీ తక్కువ కాకుండా. నేను మాట అంటున్నాను, మేడగదికి ముందు ఈ మాట అనొచ్చు అనొద్దు, ఐగుప్తులాగా ఉండొచ్చు బహుశా మినిస్ట్రీ పరిస్థితి. మేడగది తర్వాత అరణ్యంలోనికి నడిపించబడ్డారు. మళ్ళీ చెప్తున్నాను, దేవుడు ఏమీ తక్కువ చేయకూడదు. నమ్మిన గట్టిగా చప్పట్లు కొడదాం. హల్లెలూయా. దేవుడు ఏమీ తక్కువ చేయలేదు మన పితరులకు అరణ్యంలో. 40 ఏళ్ళు దేవుడు వారిని పోషించాడంట. వారి వస్త్రాలు పాతగిల్లలేదు, వారి కాళ్లకు వాపు రాలేదంట. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అక్కడ అంటాడు, ఏమంటాడు చదవండి ఒకసారి. 22 వచ్చింది చదవండి ఒకసారి. వారి కాళ్లకు వాపు రాలేదు, వారి వస్త్రములు పాతగిల్లలేదు. ఇవే కాదండి, ఇవే కాదు కానీ రాజ్యములను, వింటున్నారా? రాజ్యాలను దేవుడు అప్పగించబోతున్నాడు మనకి. దేవునికి మహిమ కలుగును గాక. ఇంతకుముందు ప్రశాంత్ పాస్టర్ చెప్పాడు కదా, నీ దగ్గర నుంచి ఉద్యమం స్టార్ట్ కావాలి. నువ్వు ఇప్పుడే సహకరించకపోతే ఎట్లా మరి? నువ్వు ఇప్పుడే మండకపోతే ఎట్లా? దేవుడు ఏం అప్పగిస్తాడంట? రాజ్యములను, ఇంకా జనములను ఉంది కానీ అక్కడ ఒక కులం అని ఒక మతం అని నేషన్ చేసింది అక్కడ లేదు. లేదు, జనములను ఈ సదాశివపేట పట్టణములో, చుట్టుపక్కల ప్రాంతాల్లో, ఈ సదాశివపేట మండలములో, సంగారెడ్డి జిల్లాలో జనములను మనకు అప్పగించబోతున్నాడు ఈ తెలుగు రాష్ట్రాల్లో. దేవునికి మహిమ కలుగును గాక. నిజంగా అబద్ధం కాదు. నెహెమ్యా అంటున్నాడు, నెహెమ్యా అంటున్నాడు, నిజముగా అరణ్యములో ఏమీ తక్కువ చేయలేదు దేవుడు. ఇప్పటిదాకా ఈ మినిస్ట్రీకి ఏం దేవుడు తక్కువ చేయలేదు. ఇక రాబోయే దినాల్లో కూడా దేవుడేమి తక్కువ చేయడు. 40 ఏళ్ళు వారిని పోషించిన దేవుడు అద్భుతంగా నిన్ను, నీ కుటుంబాన్ని, ఈ మినిస్ట్రీని, సమస్తాన్ని దేవుడు పోషించి ఏమీ తక్కువ కాకుండా దేవుని పని, దేవుని మందిరం విషయంలో దేవుడు అద్భుతమైన కార్యం జరిగించబోతున్నాడు. కొడుతూ చప్పట్లు కొడుతూ దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన మనకేం తక్కువ చేసే దేవుడు కాదు. 22వ కీర్తనలో దావీదు అంటాడు, 4, 5 వచనం ఒకసారి చదవండి. 22వ కీర్తన, 22వ కీర్తన 4, 5 వచనం. మా పితరులు ఉంచిరి, వారు నీ యందు నమ్మిక ఉంచగా నువ్వు వారిని రక్షించితివి. హల్లెలూయా. నిజంగా ఇశ్రాయేలు ప్రజలకు దేవుడేమీ తక్కువ చేయలేదు. వారు ప్రభునందు నమ్మిక ఉంచారు. నమ్మిక ఉంచిన వారి నమ్మిక చొప్పున దేవుడు వారిని రక్షించాడు. ఇంకా వారు నీకు మొరపెట్టి విడుదల నొందిరి, నీ యందు నమ్మిక ఉంచి సిగ్గుపడలేదంట. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభుని ఘనపడదాం. హల్లెలూయా. ఆనాడు తన ప్రజలకు దేవుడేమీ తక్కువ చేయలేదు. వారు చేసిన ప్రార్థనలు, వారు పెట్టిన మొరలు, వారి యొక్క ఆర్తనాదాలు దేవుడు విని అరణ్యములో సర్వ సమృద్ధిని దేవుడు వారికి అనుగ్రహించాడు. దేవునికి మహిమ కలుగును గాక. నాకు విచిత్రం అనిపించింది అన్నమాట. ఆ బండలో నుంచి నీళ్ళు వచ్చాయి కదా, ఇప్పుడు ఒకసారి వినండి, బండలో నీళ్ళు వచ్చాయి కదా, ఇశ్రాయేలు ప్రజలు నీళ్ళ దగ్గరికి వెళ్ళలేదంట, నీళ్ళే వారి దగ్గరికి వచ్చాయి. ఎంతమందికి అర్థమైంది ఈ మాట? మనం ఏడికి వెళ్తాం బిందెలు పట్టుకొని? కాదు కాదు, నీళ్ళే వాళ్ళ దగ్గరికి వచ్చింది. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభుని కనపడదాం. హల్లెలూయా. ఎస్, జనాలు రాబోతున్నారు, రాజ్యాలు రాబోతున్నాయి. అనేక మంది ప్రజలు ఇక్కడ జీవము కలిగిన దేవుడు ఉన్నాడన్న సంగతి ప్రజలు గుర్తెరిగి ఈ వైపునకు రాబోతున్నారు. నమ్మిన వారందరూ గట్టిగా చప్పట్లు కొట్టి ఆయన నామాన్ని ఘనపడదాం. హల్లెలూయా. సీయోను దేవుడు నిన్ను సిగ్గుపడనివ్వడు, కని నీ కన్నీరు తుడుచును. కనికరా పూర్ణుడే నీ కన్నీరు తుడుచును. అసమానుడైన వాడు అవమాన పరచడు నిన్ను. ఓటమి ఎరుగని మన దేవుడు ఓడిపోనివ్వడు నిన్ను. ఘన కార్యాలెన్నో నీకై చేసినవాడు కష్టకాలమందు నీ చేయి విడచునా. అందరము ఘన కార్యాలెన్నో నీకై కష్టకాలమందు నీ చేయి విడచునా. సీయోను దేవుడే నిన్ను సిగ్గుపడనివ్వడు, కనికర పూర్ణుడే నీ కన్నీరు తుడచును. అందరము సీయోను దేవుడే
సిగ్గుపడనీయడు,
కనికర పూర్ణుడే నీ కన్నీరు తుడచును. హల్లెలూయా. ఇప్పుడు అందరు కుడి చేతికి చెప్పండి, సీయోను దేవుడు నన్ను సిగ్గుపడనివ్వడు.
సీయోను నన్ను సిగ్గుపడనివ్వడు.
అందరు ఇట్లా అనాలి, ఇట్లా అనాలి, ఇట్లా అనాలి. అంటావు కదా నీవు, నీవు అంటావు కదా. ఇట్లా. సీయోను దేవుడు నన్ను సిగ్గుపడనివ్వడు.
సీయోను దేవుడు నన్ను సిగ్గుపడనివ్వడు.
మరోసారి చెప్పండి, సీయోను దేవుడు నన్ను సిగ్గుపడనివ్వడు.
సీయోను దేవుడు నన్ను సిగ్గుపడనివ్వడు.
కనికరా పూర్ణుడు నా కన్నీరు తుడుచును.
కనికర పూర్ణుడు నా కన్నీరు తుడుచును.
హిజ్కియా, నీవు కన్నీళ్లు విడిచుట చూచితిని.
దేవునికి మహిమ కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. ఈ మాట నమ్మండి, ఈ మాట నమ్మండి. ఏమీ తక్కువ చేయడు మీకు దేవుడు.
ఆమేన్.
నిన్ను సిగ్గుపడనివ్వడు, సిగ్గుపడనివ్వడు. ఆ ప్రజలు ఐగుప్తులో ఉన్నప్పుడు సిగ్గుపడ్డారేమో కానీ, ఎప్పుడైతే వారు విడుదల పొందుకున్నారో, ఎప్పుడైతే కనాను దేశానికి ప్రయాణం అవుతున్నారో, మనమును కూడా పరమ కనానుకు ప్రయాణం అవుతున్నాం. ఈ యాత్రలో కొనసాగుతున్నాం. ఈ పరమ కనాను యాత్రలో దేవుడు నీకేమీ తక్కువ చేయడు. కొంచెం కాలం ఓపిక బట్టు, నువ్వు అనుకున్నది సాధించబోతున్నావు.
ఆమేన్.
నువ్వు ఆశించింది పొందుకోబోతున్నావు.
Praise the Lord.
నీవు అడిగింది నీవు పొందుకోబోతున్నావు.
The Lord.
దేవుడు నిన్ను సిగ్గుపరిచేవాడు కాదు.
ఆమేన్.
నీ తల పైకి ఎత్తుకునేటట్లుగా దేవుడైనా ఆ ప్రజలను దేవుడు సిగ్గుపరచలేదు.
ఆమేన్. ఆమేన్.
ఇశ్రాయేలు ప్రజలు ఏమీ తక్కువ కాకుండా 40 ఏళ్ల అరణ్యంలో వారిని పోషించాడు.
ఆమేన్.
వారి వస్త్రాలు పాతగిలేదు, వారి కాళ్ళు వాపలేదు. రాజ్యాలను దేవుడిచ్చాడు, జనములను దేవుడిచ్చాడు.
ఆమేన్.
నిశ్చయంగా ఖచ్చితంగా ఈ వాగ్దానాన్ని దేవుడు మనకిస్తున్నారు. ఆయన కృపా సన్నిధిలో ముందుకు సాగుదాము. దేవుడి మాటలు దీవించును గాక.
ఆమేన్.